అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి జూలై ఇరవై ఏడో తారీఖు. ఈరోజు ఎక్స్చేంజ్ రేట్ అయితే రెండు వందల ఎనభై మూడు రూపాయలకి అయితే ఉంది ఒక కువైటీ దినార్ వచ్చి. అలాగే ఈరోజు బంగారం రేటు చూసుకుంటే నిన్నట్లాగానే ఉంది, సేమ్ ముప్పై దినార్ల మూడు వందల ఫిల్స్కి అయితే ఉంది. నిన్న అందరూ అడుగుతున్నారు గోల్డ్ చైన్ కొంచెం బాగా చూపించండి అని. మరలా ఇంకోసారి చూపిస్తాను చూడండి. మోడల్ చూసారా, మోడల్ ఎలా ఉందో. దగ్గరగా పదిహేను గ్రాముల చైన్ ఇది. ఈరోజు మా లంచ్ అయితే చూపిస్తాను. చాలా చాలా అయితే ఒక సబ్స్క్రైబర్ అయితే ఈరోజు మనకు లంచ్ చేసి పంపించారు. లంచ్ అయితే చూపిస్తాను. పలావ్, అలాగే రొయ్యల కూర, అలాగే కోడిగుడ్డు కూడా వేశారు అందులో. చాలా అద్భుతంగా అయితే ఉంది. స్మెల్లే అసలు తిన్నంత ఫీల్ అయితే ఉంది స్మెల్ చూస్తుంటే. ఫుడ్ కూడా టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. పలావ్ చూసారు ఎలా ఉందో. పలావ్ అంటే నాకు చాలా చాలా ఇష్టం, పలావ్ బిర్యానీ కంటేని. చూసారా, కోడిగుడ్డు మసాలా అయితే వండారు. చాలా చాలా అద్భుతంగా ఉంది. స్మెల్లే నిండిపోతుంది మనకి. మన సబ్స్క్రైబర్కి అయితే చాలా చాలా పెద్ద thanks మన ప్రేక్షకులందరి తరపున కూడా. యూట్యూబ్ వల్ల మనకు కొత్త సబ్స్క్రైబర్ అయితే వచ్చారు. ఫుడ్ అయితే వండి మనకి ఈరోజు పంపించారు. ఎలా ఉందో కూడా చూద్దాం ఇప్పుడు. అబ్బాబ్బాబ్బా, అమృతంలా ఉంది. అమ్మ చేతి వంట అమ్మ చేతి వంట చాలా చాలా అయితే బాగుంది. ఈ కువైట్లో ఎవరన్నా వండి మనకిస్తే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. చాలా పెద్ద thanks అండి మీకు. వీడియో అయితే మీరు చూస్తూ ఉంటారు కాబట్టి చాలా పెద్ద thanks. Okay, రొయ్యల కూర అయితే చాలా చాలా అయితే బాగుంది, చాలా టేస్టీగా కూడా ఉంది. చాలా thanks అండి మీకు. అలాగే బాబు గారికి కూడా చాలా పెద్ద thanks. ఈరోజు ఆయన వల్ల ఈ ఫుడ్ వచ్చింది మనకి. అబ్బబ్బా, చాలా చాలా అయితే బాగుందిరా బాబు గారు, ఫుడ్ అయితే చాలా బాగుంది. Okay, thank you.